Mikir s 다? m a cairan, mikir s సో అందరికీ కాంగ్రాచులేషన్ సిఐఆర్ టీ తెలిసి ఉండేది ఇప్పుడు సో ఈ టీం పని ఏంటి అంటే ఇందుకు ముందు ఈ ఫోన్ దొంగతనా చాలా అవుతుంది ఇట్లా మన పోలీసింగ్ డిపార్ట్మెంట్కి ఒక ఛాలెంజ్లాగా వచ్చింది ఎందుకంటే ప్రతి జనాల దగ్గర ఇప్పుడు ఫోన్ ఉంటుంది దీంట్లో అన్నీ ఫోన్పే కానీ పేటిఎం కానీ అన్ని వాలెట్ సంబంధించి యాప్స్ ఉంటుంది అండ్ చాలా కాంటాక్ట్స్ ఉంటుంది సో ఒక ప్రసంగం ఒక ఫోన్ చాలా ఇంపార్టెంట్ అది ఎక్కడైనా దొంగ పోయినా మర్చిపోయినా ఎక్కడైనా వాళ్ళు ఆ ఫోన్తో సెపరేట్ అయితే చాలా టెన్షన్ పడతారు ఒక రెండు మూడు రోజు మొత్తం టెన్షన్లో ఉంటారు టెన్షన్లో ఉండి పోలీస్ స్టేషన్కి వస్తారు బట్ పోలీస్ దగ్గర కూడా అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు బట్ ఇప్పుడు మన దగ్గర ఈ సెంట్రల్ గవర్నమెంట్ తరఫు నుంచి మనకి అందరూ టెలికామ్ రెగ్యులేటరీ అథారిటీ వాళ్ళు కూడా మన దగ్గర కోఆర్డినేట్ అయ్యి పోలీస్తో కోఆర్డినేట్ అయ్యి ఒక ఈ హోటల్ సిఐఆర్ హోటల్ ఇది ఒకటి ఫామ్ చేసారు దీంట్లో ఏమైతే అంటే మీ ఫోన్ నంబర్ మీ మోడల్ ఫోన్ మోడల్ ఇక్కడ మనం అక్కడ నోట్ డౌన్ చేస్తే ఏమైతే అంటే ఎప్పుడైనా మీ ఫోన్ ఆన్ అయితే ఎప్పుడైనా మీ ఫోన్లో ఎవరైనా సిమ్ కొత్త సిమ్ పెడితే ఇమీడియట్గా మనకి అలర్ట్ అవుతుంది అలర్ట్ వచ్చిన తర్వాత ఏమంటుంది మనం మనకి మనం ఆ అతనికి ఏ నంబర్తోని ఆ ఫోన్ కనెక్ట్ అయింది అది కూడా మనకి తెలుస్తుంది సో వాళ్ళకి మనం అప్పుడప్పుడు పట్టుకోవడానికి వెళ్తాం అప్పుడప్పుడు వాళ్ళకి కాల్ చేసి తెలుస్తాం ఆర్ ఇది మొత్తం ప్రాసెస్లో మనకి ఈసారి వన్ థర్టీ ఫోన్ మన టీమ్ విదిన్ టూ మంత్స్లో రికవర్ చే కృష్ణ ఆర్ఎస్ఏ కృష్ణ అండ్ అదర్ ఆఫీసర్స్ వై డన్ గుడ్ వర్క్ సో మీరు కూడా మన ఈ పోలీస్ మీరు ఒక మాధ్యమం అయ్యి అందరికీ దీని గురించి కొంచెం చెప్పాలి ఈ సిఐ తోని మనకి హెల్ప్ ఇచ్చింది ఎప్పుడైనా ఎవరైనా ఫోన్ దొంగ పోయి పోయింది ఎవరైనా మర్చిపోతారంటే ఎక్కడైనా మర్చిపోతే వాళ్ళకి ఈ సిఐ సంబంధించి ఒకటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి

रिकॉर्ड वर्क कौन अज़ले की वाल चेतन उच्च नहीं और ये आपका गोपाविज्ञान एंड एंड मतलब तीन लोग मोहम्मद एमडी महमूद एक्सी उन्हें चार का बाल बागा मोड़ अपने स्टार्ट अतेले एमडी अज़र एक वीसी अतेले कला डे नाइट वालों की ఫాలో ఫాలో చేస్తారు చేస్తారు మనం వెళ్ళాల్సిందే అంటే అది బండి ఇక్కడ వెళ్ళి ఫోన్ మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు సో వన్స్ అగైన్ కంగ్రాచులేషన్ వెరీ వన్ యూ హ్ గా మెసేజ్కి స్ప్రెడ్ చేయండి మీరు ఈరోజు ఇది సైబర్ క్రైమ్ గురించి కూడా నేర్చుకుంటాను సో సైబర్ క్రైమ్ ఇంప్రో ఎక్కువ మనకి మెయిన్ ఛాలెంజ్ వస్తుంది ఈ ఫోన్తోనే వస్తుంది ఇది సో దీంతో జాగ్రత్తగా ఉన్నాయి సో ఫోన్లో ఎవరైనా మాట్లాడినప్పుడు మీకు అది అతను స్ట్రేంజర్ ఉందా లేదా అదే ఒకసారి ఒకటే విషయం మనం గుర్తు చేయాలంటే ఫోన్ ఇప్పుడు మనం బయట స్ట్రేంజర్తో మాట్లాడినప్పుడు ఎట్లా ఉంటాము కొంచెం ప్రికాషన్ తీసుకుంటాము వాళ్ళు వాళ్ళ మాట ఇంత తొందరగా నమ్మకం కదా మన ఫోన్లో అట్లానే ఎవరైనా మాట్లాడితే నమ్మకం వస్తుంది ఎందుకు అప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతే ఏమే మాటలు మనం నార్మల్గా ఇంత ఒక కొత్త వ్యక్తులకి మనం సస్పెక్ట్గా చూస్తాం కదా అది ఎందుకు నాకు ఎందుకు మాట్లాడుతున్నారు ఎందుకు వాళ్ళు ఇంత ఎక్కువ మాట్లాడి ఎందుకు ఇంత ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి వాళ్ళతో అట్లా ఆలోచిస్తున్నాం కదా నార్మల్గా ఇప్పుడు ఫోన్తో ఇంత ఆలోచించు ఫోన్లో ఎవరైనా నేను బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను అంటే ఓకే ఓకే సార్ నాకు పాన్ కార్డ్ ఇది ఉంది ఐడి ఇది ఉంది నాకు ఓటీపీ ఇది అన్నీ చెప్తున్నారు సో సేమ్ ఫోన్లో కూడా సేమ్ పాలసీ ఏం పాలసీ మేము నార్మల్గా వాడతాను ఫోన్లో కూడా సేమ్ ఎవరు కొత్త వ్యక్తులు ఉన్నారు స్టేంజులు ఉంటారు వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి అన్న సరే ఉంటే మీరు నియర్ బై బ్యాంక్ నుంచి ఎవడన్నా ఫోన్ వస్తే అతను ఎందుకు ఇంత ఇన్ఫర్మేషన్ అడుగుతున్నాను ఒకసారి బ్యాంక్ పోయి తెలుసుకోండి బ్యాంక్ నిజంగా బ్యాంక్ వాళ్ళ నిజంగా అది ప్రాబ్లమ్ జరిగిందా లేదా అది కనుక్కోండి ప్యానిక్ ఉన్నాను డోంట్ గెట్ ప్యానిక్ ప్యానిక్తోనే ఎక్కువ మనం లాస్ అయిపోయింది ఓకే సో వన్స్ అగైన్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్